యాకోబు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం తీయండి ఒక్కసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక.
అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైన దగును.
ఆ, ఆ, ఆ,
అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు కనపరుతునని చెప్పును.
ఆ, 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 ఆ,
దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే.
ఆ. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి ఆ మాట మీకేమన్నా అర్థమైందా? కొంచెమన్నా బోధపడిందా? ఆడున్న విషయం ఏంటంటే, విశ్వాసం క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచుము, నేను క్రియల చేత నా విశ్వాసము నీకు కనపరుతునని చెప్పును. క్రియలు లేని విశ్వాసము మృతము. అంటే నాకు ఎవరి మీదన్నా ప్రేమ ఉన్నప్పుడు ఆ ప్రేమ ఉన్నది అని చెప్పటం కాదు, కానీ క్రియల్లో చూపించాల. క్రియలు లేకుండా ప్రేమిస్తున్నానంటే అది నిజమైన ప్రేమ కాదు. ఆచరణలో పెట్టాలి, పని చెయ్యాల. ఇప్పుడు నీకు ఎవరి మీద అయితే ప్రేమ ఉందో ఆ వారికి ఏది ఇష్టమో అది నువ్వు చేయగలగాల, అది ఇవ్వాల అవసరమైతే. అప్పుడు అది ప్రేమ ఇచ్చి చూపించినట్టు. ఊరక ప్రేమ ఉందంటే కాదు కదా. క్రియలు అంటే పనులు అని. విశ్వాసము, క్రియలు లేని విశ్వాసం. ఉత్త విశ్వాసం ఉందని చెప్పకూడదు, క్రియలు ఉండాలి. ఇప్పుడు అబ్రహాం ఏం చేశాడు? ఏం చేశాడంటే అబ్రహాము, అయ్యా నీ బిడ్డను నాకు బలి వనంగానే, ప్రభువా నీ మీద నాకు విశ్వాసం ఉందయ్యా, కానీ బిడ్డను బలి ఇవ్వనయ్యా అన్నాడు అనుకో, అది నిజమైన విశ్వాసం కాదు, అది క్రియలు లేని విశ్వాసం. క్రియలు లేని విశ్వాసం చనిపోయిన వాళ్ళతో సమానం అంట. చనిపోయిన వాళ్ళు ఏమైనా చేయగలరా? లెగవలేరు, కాలు కదపలేరు, చెయ్యి కదపలేరు, ఏది చేయలేరు. కాబట్టి క్రియలు లేని విశ్వాసం మృతం. విశ్వాసం ఉంది అంటే క్రియలు కూడా దానికి తోడుగా ఉండాలి. అబ్రహాము నీ బిడ్డని అంటే నీ మీద విశ్వాసం ఉందయ్యా, ఇత్తనాను చూడని తీసుకెళ్ళి కత్తి కూడా ఎత్తాడు. అలా మనం దేవునికి ఇష్టమైనది చెయ్యాల, అది క్రియ. మన పొరుగువానికి ఇష్టమైనది చేయాలి. ప్రేమిస్తున్నామంటే పొరుగువానికి ఏది ఇష్టమో అది చేస్తే అప్పుడు నువ్వు నిజంగా ప్రేమిస్తున్నట్టు. క్రియలు లేని విశ్వాసము మృతము. నువ్వు పనులు చేయకుండా విశ్వాసం చూపించకూడదు. విశ్వాసం ఉందని చెబితే అది వ్యర్థమే, దాని వలన ప్రయోజనం లేదు. కాబట్టి దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నానంటే దేవునికి ఇష్టమైనది ఏదో జరిగించాల. అలాగే నువ్వు విశ్వాసం ఉంచుతున్నావంటే ఆ దానికి సంబంధించినటువంటి పనులు కూడా నువ్వు కొన్ని చెయ్యాలి. ఆ పనులు చేస్తా నువ్వు ముందుకెళ్ళాలి. క్రియలు లేని విశ్వాసము మృతం. అలాగే దీన్ని ఇంకా వివరంగా యోహాను భక్తుడు చాలా చక్కగా తెలియజేస్తున్నాడు చూడండి. యోహాను రాసిన మొదటి పత్రికలో అనుకుంటాను, ఓ మంచి మాట ఉంటుంది చూడండి.
మూడవ అధ్యాయం దగ్గరికి రండి ఒకసారి. ఇక్కడ ప్రేమ గురించి తెలియజేస్తా ఈ మాట అంటున్నాడు చూడండి. పదిహేడవ వచనం చూడండి ఒకసారి.
ఈ లోకపు జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును?
యోహాను రాసిన మొదటి అది విషయం. ఈ లోకపు జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరం చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును? ఆ చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుగుతోనూ కాక.
మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము.
స్తోత్రం చెప్పండి ఒకసారి. నీ దగ్గర ఒక వంద రూపాయలు ఉంది, పది రూపాయలు ఒక అతనికి అవసరం, నీ పొరుగు వానికి అవసరం. అది నిజంగా అవసరం అతనికి, ఓ పది రూపాయలు అవసరం. ఇప్పుడు నీ దగ్గర జీవనోపాధి ఉంది, నువ్వు కష్టపడి సంపాదించుకోగలుగుతున్నావు. కష్టపడి సంపాదించుకోలేని వాడు ఒకడు ఉండాడు. నువ్వేమో కష్టపడుతున్నావు, సంపాదించుకున్నావు, నీ దగ్గర ఒక వంద రూపాయలు ఉంది. ఒక అతనికేమో కష్టపడి సంపాదించుకునే శక్తి లేదు, బలహీనుడు, బలము లేదు అతనికి. అతనున్నాడు నీ పొరుగువాడు. అయ్యా ఓ పది రూపాయలు ఇయ్యయ్యా అన్నాడు. నిజంగా అవసరం ఉండి అడిగాడు. ఇప్పుడు నువ్వేం చేయాలి? నిన్ను నేను ప్రేమిస్తున్నానులే బాయ్ అని చెప్పి వెళ్తే అది ప్రేమ అయిద్దా? అది ఇక్కడ చెప్తున్నాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వంటే నాకు చాలా ప్రేమ, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించని యేసయ్య చెప్పాడు. కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నా, నాకు నిజంగా నీ మీద ప్రేమ ఉంది, వస్తా బాయ్ అని వెళ్ళాడు అనుకో, అది నిజంగా ప్రేమ అయిద్దా? అది విడమరిచి చెప్తున్నాడు ఇక్కడ యోహాను. ఊరక ప్రేమిస్తున్నానని చెప్పటం కాదు, నీ దగ్గర ఉన్నప్పుడు ఆ జీవనోపాధి ఉన్నప్పుడు ఓ పది రూపాయలు సహాయం చేయి, అది ప్రేమ, అది నిజమైన ప్రేమ, అది క్రియలతో చూపించే ప్రేమ. ఏమంటున్నాడు అక్కడ? ఆ చిన్నపిల్లలారా, మాటతో నాలుకతో కాదు ప్రేమ. అర్థమైందండి? మన పనులు ఇలా ఉంటాయి దాదాపు. మాటతో నాలుకతో ప్రేమించినట్లు మాట్లాడతాం, ప్రేమ వల్లబోస్తాం, ప్రేమ ఎల్లబోస్తాం, ఎంత ప్రేమ ఉన్నట్టు నటిస్తామో. అవసరమైనప్పుడు చెయ్యి అందించం, అది ప్రేమ అవ్వదు. అవసరమైనప్పుడు చెయ్యి అందించం, అవసరమైనప్పుడు రూపాయి సహాయం చేయలేం, అవసరమైనప్పుడు మొహం తిప్పుకుంటాం, అవసరమైనప్పుడు తలదించుకుంటాం, పక్కకి వెళ్ళిపోతాం. అది ప్రేమ కాదు. నాలుకతో మాటతో ప్రేమిస్తున్నానని చెప్పబాకండి, క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించాల. దేవునికి స్తోత్రం. క్రియతో అంటే ఏంటంటే అతనికి అవసరమైనది సహాయం చేసి అప్పుడు ప్రేమిస్తున్నానని చెప్పి, అది నిజమైన ప్రేమ అయింది. దానికి దేవుడు సంతోషపడతాడు. క్రియలు లేకుండా విశ్వాసం ఉందని చెప్పినా, క్రియలు లేకుండా నాకు ప్రేమ ఉందని చెప్పినా, పని చేయకుండా నాకు ప్రేమ ఉందని చెప్పినా దేవునికి ఇష్టం ఉండదు. దేవుని పిల్లలు అలా చేయకూడదు. క్రియతో ప్రేమించాలా, క్రియతో విశ్వాసం చూపించాలా. దేవునికి స్తోత్రం. ఇది మూడో విషయం. పని చేయకుండా ప్రేమిస్తున్నానని చెప్తే దేవుడు ఇష్టపడ్డు.
దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేసి, అయ్యా నీ మీద నేను విశ్వాసం ఉంచుతున్నాను, నిన్ను ప్రేమిస్తున్నానంటే దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి యాకోబు పత్రికలో యాకోబు భక్తుడు అంటున్నాడు, క్రియలు లేని విశ్వాసము మృతము.